హాయ్ అండి, నేను మీ Srilatha. Welcome back to Latharaju Telugu channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి సాటర్డే తీసిన వీడియో అండి, అంటే నిన్నటి వీడియో ఇది. ఇంకా నిన్న సాటర్డే రోజు మా పిల్లలకి పీటీఎం ఉందండి, పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంది. ఇంకా మొన్న ఎగ్జామ్స్ అని చెప్పాను కదా, ఎగ్జామ్స్ రాశారు కదా, ఆ రోజు రాసిన ప్రోగ్రెస్ కార్డ్ చూపిస్తా అన్నారు. ఇంకా చూసేసి సైన్ పెట్టేసి రావటమేనండి. ఇంకా పిల్లలు ఎలా చదువుతున్నారు, అదర్ యాక్టివిటీస్లో ఎలా ఉన్నారు, ఇంకా మంచిగా ఉంటున్నారా లేదా, స్కూల్లో డల్గా ఏమన్నా ఉంటున్నారా, చదువుతున్నారా లేదా బాగా అని ఇంకా టీచర్తో మాట్లాడేసి రావచ్చండి. పేరెంట్స్ మీటింగ్ ఉన్నప్పుడు పిల్లలకి కంపల్సరీ పేరెంట్స్ వెళ్ళాలి. ఇంకా మా పిల్లలు ఆ రోజు సాటర్డే కదా, ఇంకా పప్పు చేస్తాను ఎప్పుడు. ఆ రోజు ఏంటంటే సాంబార్ అడిగారండి. సాంబార్ చాలా రోజులు అవుతుంది చేయక, పౌడర్ లేదు అని చేయట్లేదు. ప్యాకెట్స్ పౌడర్ తెస్తే దాంతో సాంబార్ చేస్తే సరిగా టేస్ట్ లేదు మమ్మీ అని అంటున్నారు. ఇంట్లో సాంబార్ పొడి తయారు చేస్తే బాగుంది, వాళ్ళకి ఇష్టం కూడా అండి. ఒక పొయ్యి మీద రైస్ పెట్టానండి, ఒకవైపు పప్పు పెడుతున్నాను కుక్కర్లో. ఒక గ్లాసున్నర పెట్టాను, ఇంకా సాంబార్కి తక్కువే పడుతుంది కదా. పప్పుని వాష్ చేసుకున్నాను, అందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలండి పప్పు. సాంబార్కి పప్పు మెత్తగా ఉడికితే బాగుంటుంది. ఇంకా విజిల్ పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇంకా ఆ రోజు మా గార్డెన్లో గోంగూర వేసాను, వీడియో చూపించాను కదండి ఆ రోజు. ఇంకా ఎక్కువ వచ్చేసేసింది. మా వారు ఏంటంటే ఇంకా పచ్చడి చెయ్యి అని తీసుకొచ్చేసారు గార్డెన్లోంచి. రైస్ ఉడికిందని పక్కన పెట్టానండి. కుక్కర్ కూడా విజిల్స్ వచ్చాయి, ఇంకా అవి కూడా పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు సాంబార్ పొడి తయారు చేస్తున్నానండి. ఒక కప్పు కందిపప్పు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కప్పుతోటి ధనియాలు కూడా తీసుకొని వేయించుకోవాలండి. ఇంకా హాఫ్ కప్పు శనగపప్పు అండి, శనగపప్పు కూడా వేయించుకుంటున్నాను. లైట్గా వేయించితే సరిపోతుంది. వేయించి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు పెసరపప్పు వేయించుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. హాఫ్ కప్పు బియ్యాన్ని వేయించుకొని ప్లేట్లో తీసుకున్నాను. 1 కప్పు మినపగుండ్లు అవి కూడా వేయించుకొని ప్లేట్లో తీసుకున్నాను. 1 కప్పు ఎండుమిర్చి అవి కూడా వేయించి ప్లేట్లోకి తీసుకున్నాను.
1 కప్పు కరివేపాకు, అవి కూడా ఇలా డ్రైగా వేయించుకోవాలండి. వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక దాల్చిన చెక్క వేసి వేయించుకొని అదే ప్లేట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇలా అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా వేడిమింద పడితే మిక్సీ గిన్నె ఖరాబ్ అవుతుందండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా లైట్గా పౌడర్ లాగా కలిపిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇంకా అంతేనండి, sambhar పొడి రెడీ. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ పౌడర్ని మిక్సీలో పట్టుకున్నప్పుడు వేడిగా ఉంటుంది. ఇలా ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా sambhar పొడి చేసి పక్కన పెట్టానండి. ఈ లోపల మా విక్కీ పూజ చేస్తున్నాడు. ఇంకా మా వారు కూడా చేస్తారు సాటర్డే సాటర్డే. ఆ రోజు మా వారు స్నానం చేసి ఫ్రెషప్ అవుతున్నారు. ఈ లోపల మా విక్కీ నేను చేస్తాను మమ్మీ అని చేస్తున్నాడు. ఈ ఇయర్కి కొన్ని నేర్చుకోవాలి అని పెట్టాను మా పిల్లలకి, అవే నేర్చుకుంటున్నారండి. ఆ రోజైతే మా విక్కీ ఫస్ట్ టైం అండి పూజ చేయటం. చాలా మంచిగా చేశాడండి, చెప్పినట్టు చేశాడు. ఒక్కసారి 2 సార్లు నేర్పామంటే వాళ్ళకే అలవాటు అయిపోతుందండి. ఇంకా మా చిన్న బాబు అంటారా, మా చిన్న బాబుకి చిన్న చిన్నవే చెప్తాను. మా విక్కీ అయితే కొంచెం పెద్దోడు కాబట్టి ఇలాంటివి చేపిస్తున్నాను. ఇంకా మా విక్కీ పూజ చేస్తుంటే మా లోకి చూడండి వాటర్ తీసుకెళ్ళి తులసి చెట్టు దగ్గరికి పోయటానికి వెళ్తున్నాడు బయటికి. పిల్లలకి ఫస్టే మనం కొన్నిసార్లు అలవాటు చేస్తే కొన్ని పనులు తర్వాత నుంచి కంటిన్యూగా వాళ్ళకి అలవాటు అయిపోతుంది చేయడం. ఇంకా ప్రతిసారి ఇలా చేయి అలా చేయి చెప్పాల్సిన అవసరం లేదండి, ఫస్ట్లో నేర్పిస్తే చాలు. ఇంకా మా వాడు ఫస్ట్ చేసినా కానీ బాగా చేశాడండి చెప్పినట్లు. పిల్లలకి చదువుతో పాటు ఇవి కూడా కొన్ని ఇంట్లో పనులు కూడా నేర్పించాలి. ఫస్ట్లో నేర్పిస్తే వాళ్ళే కంటిన్యూ అయిపోతారండి చేయటం. ఇంకా చదువు కూడా అంతే, మనం ఎలా వాళ్ళు చదువుతున్నారులే అని వదిలేయకూడదు. చదువుకునేటప్పుడు మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి పిల్లల్ని. వాళ్ళకి ఒక ఫ్రెండ్ లాగా అయిపోవాలి. అలా ఉండటం వల్ల ఏంటంటే మనకి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏమన్నా మనకి ఏమన్నా చెప్పాలి అన్నా కానీ భయపడరు, ఏదైనా చెప్తారు. లేదు మనం భయపెడుతున్నామా వాళ్ళు మనతో మాట్లాడటము మనకి ఏమీ చెప్పకపోవటం ఉంటుంది. ఇంకా అందుకనే మనం పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే. ఇంకా మా పిల్లలకి అదే నేర్పించాను నేనైతే.
మా వారు కూడా అలానే ఉంటారు పిల్లలతో. ఇంకా మేము ట్యూషన్కి ఏమీ పంపించమండి, ఇంట్లోనే చదివిస్తాము. మార్నింగ్ ఒక గంట, నైట్ ఒక గంట చదువుకోమని చెప్తాము అంతే. మార్నింగ్ చదువుకునేవి మార్నింగ్ చదువుకోమంటాము, నైట్ ఏమో హోంవర్క్లు కానీ ఏమన్నా ఉంటే రాసుకునే మటుకి నైట్ రాసుకోమని చెప్తామండి. ఇంకా వీడియో మొత్తం చూశారు కదా, వీడియోలో మా విక్కీ ఎలా పూజ చేస్తున్నాడో, విక్కీలోకి ఇద్దరు కలిసి చేశారండి పూజ. ఇంకా చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో మా పూజ గది. ఇంకా చేయటమే కదండి, ఫస్ట్ నేర్పించేటప్పుడే క్లీన్గా నీట్గా చేయాలి అని నేర్పించాలి, అదే అలవాటు అయిపోతుంది వాళ్ళకి. ఇక్కడ ముగ్గురు రెడీ అయ్యారు, ఫోటో తీస్తాను వీడియో తీస్తాను ఆగండి నిలబడండి అని తీస్తున్నాను. ఇంకా మా వారు కూడా దండం పెట్టుకొని వెళ్తున్నారు. ఇంకా ఆ రోజు నేనేం టిఫిన్ చేయలేదండి. మా లోకి ఒక బనానా తినేసి వెళ్ళండిరా అంటే తినేసి వెళ్తున్నారు. ఇంకా నేను కూడా వెళ్ళాలి, కాకపోతే ఇంకా వెళ్ళలేదండి. నాకు మా వారికి బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా నువ్వు ఉండలే మేము వెళ్ళేసి వస్తాంలే అన్నారు. ఇంకా నేను ఉన్నాను. చూడండి మా గార్డెను, బంతిపూలు ఇప్పుడు పూస్తున్నాయండి మా గార్డెన్లో. ఇంకా వెళ్ళారు వాళ్ళు, వెళ్ళేసరికి మళ్ళీ నేను ఇంకా లోపలికి వచ్చేసి sambhar ప్రిపేర్ చేస్తున్నానండి. ఇందాక sambhar పౌడర్ చేసి పక్కన పెట్టాను కదా, ఇప్పుడు sambhar ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత చేయొచ్చులే అని ఇంకా ఆగాను. మా వారు ఆఫీస్లో ఒక 1 అవర్ పర్మిషన్ తీసుకున్నారండి. ఇంకా అందువల్ల మా వారే వెళ్ళారు, నేను వెళ్ళలేదు. ఇంకా సాంబార్లో కొంచెం మెత్తగా మెదిపేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని గ్యాస్ పైన పెట్టేశాను. అందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ చింతపండు గుజ్జు ఉంది కదండి, 2 స్పూన్లు వేసాను. వేసేసి ఇంకా అది పక్కన పెట్టేసి బాయిల్ అవుతుంటే ఇంకొక వైపు బాణీలో ఆయిల్ వేసుకొని ములక్కాయలు ఇంకా అన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ములక్కాయలు ఫస్ట్ ముల్లంగి వేయించుకొని ఆ sambhar పప్పులో వేసేసేసాను. ఇంకా సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ఇంకా అన్నీ కట్ చేసుకొని ఉన్నాయి కదా, అవి కూడా వేయించుతున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ sambhar పొడి వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు వేసి ఇంకా ఇదే పోపు అండి. ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు, ఇంకా అది మనం వీలైనట్టు చేసుకోవచ్చు. ఇలా తయారైన దాన్ని ఆ sambhar దాంట్లో వేసుకోవాలి పప్పులో.
ఇంకా వాటర్ ఎంత క్వాంటిటీ వేసుకోవాలో అంత వేసుకోవాలండి, లేదంటే వాటర్ వాటర్గా ఉంటుంది. ఇంకా sambhar చూడండి ఎలా మరుగుతుందో, బాగా మరిగించుకోవాలండి. ఈ ముక్కలన్నీ ఇందులోనే ఉడకాలి. నేను వేసిన ముక్కలన్నీ. ఇంకా ఇందులో దోసకాయ వేసుకోవచ్చు, ఇంకా కొంతమంది వంకాయ వేస్తారు. ఇంకా నేను నా దగ్గర ఉన్న వరకే వేసానండి. ఇందాక sambhar పౌడర్ చూపించాను కదా, ఇంకా నేను తయారు చేసిన పౌడర్ ఇంత అయిందండి. బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకున్నాను. ఇంకా sambhar మొత్తం బాగా మరిగిన తర్వాత కొంచెం బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లం వేసుకుంటే sambhar బాగుంటుంది. ఇంకా మా పిల్లలు మా వారు వచ్చేసారండి. వెళ్ళి టీచర్ స్కూల్ దగ్గరికి వెళ్ళి వచ్చేసారు. ఈ లోపల నేను sambhar చేసేసి స్నానం చేసేసి దేవుడికి దండం పెట్టుకొని కూర్చున్నాను. ఇంకా టీ కూడా పెట్టానండి అప్పుడే. ఇంకా టీ తాగుతున్నాము. మా పిల్లలేమో అన్నం తింటా అని తింటున్నారు. మా వారు వెళ్తున్నారండి ఆఫీస్కి. ఇంకా 1 అవర్ పర్మిషన్ తీసుకున్నారని చెప్పాను కదా, ఇంకా టైం అయిందని వెళ్తున్నారు. ఇంకా మా వారు వెళ్తుంటే మా లోకి చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చి బాయ్ డాడీ అని చెప్తున్నాడు ఇక్కడ. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనేం షూట్ చేయలేదండి. ఇక మా పిల్లలు అన్నం తింటున్నారని చెప్పాను కదా, ఇంకా అంతేనండి. నైటు వీళ్ళు మ్యాగీ చేసుకున్నారండి. నేను బయట కూర్చొని ఉన్నాను. మరి ఏమనుకున్నారో ఏంటో మ్యాగీ తయారు చేసుకుంటున్నారు ఆ రోజు తినాలని. ఇంకా ముగ్గురు కలిసి రచ్చ రచ్చ చేశారండి వంటగదిని. ఇంకా నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి వీళ్ళు మ్యాగీ చేసుకుంటూ ఉన్నారండి. అది కూడా <laughs> చేయటం రాలేదు. చూడండి ఎలా తయారు చేశారో. ఫస్ట్ వాటర్ వేసుకున్నారు. వాటర్ బాయిల్ అయిన తర్వాత మసాలా, మ్యాగీ మసాలా ఉంటుంది కదండి, అది వేయాలి. అది వేయలేదు వీళ్ళు. డైరెక్ట్గా ఇంకా అది ఉంటుంది కదా నూడిల్స్ లాగా మ్యాగీ, అది వేసారండి. ఇంకా అది వేసి ఉడికించారు. నేను మధ్యలో వచ్చాను, ఏంటి మసాలా లేదు వైట్ కలర్లో ఉంది అన్నాను. అప్పుడు మసాలా ఓపెన్ చేసేస్తున్నారు వీళ్ళు. ఇంకా వీళ్ళకి మ్యాగీ కూడా తయారు చేసుకోవడం రాదా అనిపించింది. ఫస్ట్ టైం చేశారండి మ్యాగీ. మా వారు మా పిల్లలు ఎప్పుడు మా పిల్లలకి నేనే చేసిస్తాను. వాళ్ళు తయారు చేయటమేమో కానీ కిచెన్ మొత్తం కంపు కంపు చేసి పెట్టారు.
ఇంకా ఇప్పుడు మసాలా నేను చెప్పాను కదా, మసాలా ఇప్పుడు వేస్తున్నానండి. ఇప్పుడు వేసి కలుపుతారనుకుంటా. ఇంకా నేను వచ్చి చెప్పిన తర్వాత కవర్ చేసుకుంటా వేస్తున్నారండి. అప్పుడు చూడండి, ఫస్టే వాటర్లో వేస్తే బాగుంటుంది, కానీ ఇంకా చేసేసుకున్నారు, వాళ్ళే తిన్నారండి. నేనైతే అస్సలే తినలేదు ఆ మ్యాగీ. మీరు చేసుకున్నారు కాబట్టి మీరే తినండి, నేను అస్సలు <laughs> తినను అని తినలేదు. ఇంకా నేను రైస్ వండుకొని తినేసానండి. ఇంకా నైట్ టైం మా వారికి హెన్నా కావాలి అంట తెచ్చుకున్నారు. ఇంకా నైటే కలిపి పెట్టానండి. ఏం లేదు, హెన్నాలో కొంచెం టీ డికాషన్ ఉంటుంది కదండి, అది వేసుకొని కలిపి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఓవర్ నైట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అందులోకి మార్నింగ్ ఏం కలుపుతానో చూపిస్తాను. ఇంకా మా వారు స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చారని చెప్పాను కదా, మా లోకికి బాగానే వచ్చాయండి మార్క్స్. మా లోకి వాళ్ళ టీచరు బాగా పొగిడారంట. మా లోకిని పొగుడుతుంటే మా వారి ఇంటికి వచ్చి చెప్తున్నారు, మా విక్కీ వాళ్ళ టీచర్ కూడా బాగా చదువుతాడండి, కాకపోతే రాయటం వచ్చేసరికి రాయట్లేదంట. మా విక్కీ కూడా బాగానే వచ్చాయి మార్క్స్. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.